సమ్మర్ కదండి, ఏసీ తీసుకొని కూల్ కూల్గా ఉందామనుకుంటే ఇన్స్టాలేషన్ చేయడానికి వచ్చిన పర్సన్ ఫుల్గా వేడెక్కించేశాడు మమ్మల్ని. అసలు ఏం జరిగిందంటే, అడ్రస్ గురించి కాల్ చేసినప్పుడు స్టాండ్కి ఇలా 950 అవుతుంది అని చెప్పారండి. చెప్తే మేము ఒప్పుకోలేదు. స్టాండ్ మేము తీసుకున్నామండి అంటే, లేదు మేడం, స్టాండ్ తీసుకున్నా సరే 250 ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము దాన్ని సెట్టింగ్ చేయడానికి అని చెప్పారనమాట. ఆల్రెడీ మీకు ఇన్స్టాలేషన్ ఫీజెస్ మేము ఇస్తున్నాం కదండి, ఆ ఛార్జెస్ ఇస్తుండగా మీకు మళ్ళీ ఎక్స్ట్రా మేము ఎందుకు ఇవ్వాలి అని క్వశ్చన్ చేసి మేము ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే వచ్చారు, వర్క్ కంప్లీట్ చేసుకున్నాడు. కంప్లీట్ చేసుకున్న తర్వాత 1450 ఇన్స్టాలేషన్ ఛార్జెస్ అని చెప్పారనమాట. చెప్తే అదేంటండి మాకు యాప్లో 1350 చూపిస్తుందని మేము యాప్ చూపించాము. చూపిస్తే ఓకే మేడం, కానీ 250 అండ్ 150 ట్రావెలింగ్ ఛార్జెస్ మీరు ఖచ్చితంగా ఇవ్వాలంటే, మీ ట్రావెలింగ్ ఛార్జెస్ మేము ఎందుకు పెట్టుకుంటామండి, that installation charges ఇస్తుండగా 250 స్టాండ్ సెట్టింగ్కి ఎందుకు అడుగుతున్నారు, అసలు మెయిన్గా స్టాండ్ మేము బయట తీసుకుంటే 400, మీరు అసలు 950 ఎలా ఛార్జ్ చేస్తున్నారని గట్టిగా క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. జరిగితేనేమో లేదు మేడం ఖచ్చితంగా ఇవ్వాలి అంటే, లేదు ఒకసారి మీ కంపెనీతో మాట్లాడతాము ఉండండి అంటేనేమో, లేదు మేడం ట్రావెలింగ్ ఛార్జెస్ పక్కా ఏం కాదు, కాకపోతే 250 ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పారనమాట. చెప్తేనేమో అస్సలు నాకైతే చాలా ఇరిటేషన్ వస్తుందండి. లాస్ట్కి మా హస్బెండ్ అయితే అమౌంట్ ఇచ్చి పంపించేశారు. అతని వే ఆఫ్ బిహేవియర్ కానీ అసలు ఆ టాకింగ్ వే కానీ అస్సలు బాగాలేదండి. చాలా ఇరిటేషన్ వస్తుంది. వాళ్ళు చేసిన వర్క్కి మనం ఎప్రిషియేట్ చేసి ఎక్స్ట్రా మనీ ఇవ్వాలి, కానీ తన బిహేవియర్ అస్సలు బాగాలేదండి. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు.